N nine TV Telugu news కి స్వాగతం. బాలాజీదాస్ విజ్ఞాన కేంద్రం ట్రస్ట్ చైర్మన్, మాజీ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మీడియం బాబురావు మాట్లాడుతూ, గత ఎనిమిది సంవత్సరాలుగా బాలాజీదాస్ విజ్ఞాన కేంద్రం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎస్ఎఫ్ఐ యూటీఎఫ్ ఆధ్వర్యంలో తొమ్మిదవ తరగతి పూర్తి చేసుకుని పదవ తరగతిలో అడుగుపెట్టే విద్యార్థులకు ఉచితంగా వేసవి శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని తెలిపారు. పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడం కోసం మరియు పదవ తరగతి పరీక్షల్లో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధించడానికి ఈ వేసవి శిక్షణ తరగతులు ఉపయోగపడతాయన్నారు. రాజమహేంద్రవరం నగరంలో ఉన్న పద్దెనిమిది ప్రభుత్వ మున్సిపల్ పాఠశాల విద్యార్థులకు ఎస్కేవిటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు మే పదహారు నుండి జూన్ పదవ వరకు ఉచితంగా శిక్షణ తరగతులు జరిగాయని తెలిపారు. ఈ శిక్షణ తరగతుల్లో ఇంగ్లీష్ సబ్జెక్టును బోధించిన విజయబాబు, శ్రీనుబాబు, ఫిజికల్ సైన్స్ బోధించిన కృష్ణకుమార్, శేఖర్, కెల్లా శ్రీనివాసరావు తరగతులు బోధించారని తెలిపారు. విద్యార్థులు మాట్లాడుతూ తరగతులు చాలా ఉపయోగపడ్డాయని, తరగతులు బాగా అర్థమయ్యే విధంగా బోధించారని అన్నారు.
చేస్తా ఉన్నాం. అయితే ముందుగా ఈ అంటే ఎక్కువ సమయం ముందుగా మనకి ఇంగ్లీషు చెప్పిన సార్స్, అలాగే పిఎస్ చెప్పిన సార్స్ అందరూ కూడా మాట్లాడతారు. ముందుగా యూటీఎఫ్ నుంచి షరీఫ్ గారు.
ఉపాధ్యాయులు సుబ్రహ్మణ్యం గారికి, అలాగే ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా ముందుగా పెట్టడం, అలాగే పిల్లలు కూడా ఈ శిక్షణా తరగతులకి హాజరవడం, ఇక్కడ తీసుకున్న సబ్జెక్ట్స్ రేపు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే కొత్త అకాడమిక్ ఇయర్ కేంద్రంగా ఇటు ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే ఉపాధ్యాయులు, జిల్లా పరిషత్ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు ఒక మంచి ఆశయంతో మన పిల్లలకి నాణ్యమైన విద్య అంది
మిత్రులారా, ఈ ముగింపు సభకి అధ్యక్షత వహించాల్సిందిగా జిల్లా అధ్యక్షుడు భాస్కర్ని కూడా బాలాజీ దాస్ ఇప్పటి వరకు నిరంతరం ఈ అప్కమింగ్ టెన్త్ క్లాస్ విద్యార్థులు తొమ్మిదవ తరగతి పూర్తి అందరికీ కూడా వేసవి శిక్షణా తరగతులు, ఉచిత వేసవి శిక్షణా తరగతి శిక్షణా తరగతులు ప్రారంభించినప్పుడు రెండు వేల పదహారులో స్టూడెంట్ గా వచ్చారు. ఆ తర్వాత నుంచి రోజు పూర్తిగా ఎస్ఎఫ్ఐ బాధ్యతలు చూస్తా ఉన్నాం. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు, ఎందుకంటే ఈ రోజు పదవ తరగతి అనేటప్పుడు మొదటిసారి పబ్లిక్ పరీక్షలు రాయబోతా ఉన్నాం, ఎలా చదువుతాం ఏంటి, మొదటి సర్టిఫికెట్ మనం పరిస్థితి ఉండదు. అయితే పేద విద్యార్థులు అందరూ కూడా అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మూడు వేలు ఐదు వేల రూపాయలు ట్యూషన్ ఫీజు కూడా మెటీరియల్ పేరుతో కూడా అదనంగా కొనుక్కొని ఆ మెటీరియల్ అంత వరకు ఆ ప్రైవేట్ ట్యూషన్ సెంటర్లకు వెళ్ళి చదువుకుంటా ఉన్న పరిస్థితి ఉంది.
శిక్షణా తరగతుల ముగింపు కార్యక్రమంలో దాదాపుగా మరి రెండు వందల మంది పైగా నెల రోజుల పాటు ఎవరైతే నైన్త్ క్లాస్ పూర్తి చేసుకుని టెన్త్ క్లాస్ రేపు ఎస్ఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో రాసే batch, public examination ongoing batch ఏదైతే ఉంటుందో వాళ్ళకి ఈ ఈరోజు విద్యారంగంలో సిలబస్ మారిపోతుంది. అదేవిధంగా పరీక్ష యొక్క విధానాలు కూడా మారుతున్నాయి. వీటన్నిటికీ అలవాటు చేయడానికి, అదేవిధంగా పిల్లల్లో ఏదైతే డిఫికల్ట్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ప్రధానంగా మ్యాథమెటిక్స్, ఫిజికల్ సైన్స్, అదేవిధంగా ఇంగ్లీష్, ఈ మూడు సబ్జెక్ట్స్లో అప్కమింగ్ నైన్త్ క్లాస్ పిల్లలు ఎవరైతే ఉన్నారో, నైన్త్ క్లాస్ ప్రమోట్ అయ్యి టెన్త్ క్లాస్కి వస్తున్న పిల్లలకి మనం ఖచ్చితంగా శిక్షణ ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో బాలాజీదాస్ విజ్ఞాన కేంద్రం ట్రస్ట్, యూటీఎఫ్, ఎస్ఎఫ్ఐ ఈ మూడు సంఘాలు సహకారంతో మనం యూటీఎఫ్గా ఒక సామాజిక స్పృహ కలిగిన సంఘంగా ఆ యూటీఎఫ్లో పనిచేసే కార్యకర్తలు, ఉపాధ్యాయులు నిరంతరం గత పది సంవత్సరాల నుంచి రాజమండ్రి కేంద్రంగా ఈ శిక్షణా తరగతులను నిర్వహిస్తున్నాం.
ఉన్నారు వాళ్ళందరికీ ఖచ్చితంగా మనం శిక్షణా తరగతులు నిర్వహించి వాళ్ళందరికీ సబ్జెక్ట్ అందజేయాలనే ఉద్దేశంతో ఈ శిక్షణా తరగతులు ప్రారంభించడం జరిగింది. ఆ రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు కూడా సక్సెస్ఫుల్గా ఈ శిక్షణా తరగతుల్ని నిర్వహిస్తూ ఉన్నాం. అంటే ప్రారంభంలో రెండు వందల విద్యార్థులతో ప్రారంభమై ఇప్పుడు కూడా నూట ఎనభై మంది విద్యార్థులు ముగింపు కూడా ముగింపు దశ వరకు నూట ఎనభై మంది విద్యార్థులు ఉన్నారు. ఇలాగే ఈ దీంట్లో మ్యాథ్స్, సైన్స్, ఇంగ్లీషు ఈ మూడు సబ్జెక్టులని ప్రధాన సబ్జెక్టులుగా ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులు అందరూ కూడా జనరల్గా సెలవులు అంటే ఉపాధ్యాయులు అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్తో గడపడానికి ఉన్న అవకాశం అది. ఈ సెలవుల్లో వాళ్ళందరూ కూడా వాళ్ళ టైం వ్యత్యాసించి ఇక్కడికి వచ్చి వాళ్ళ ఫ్యామిలీతో గడిపే టైంను కూడా విద్యార్థులందరికీ పాఠాలు చెప్పాలనే ఉద్దేశంతో ఓ మంచి కాజ్తో వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతూ ఉంది. దీన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి ఓవైపు ఆ సంఘాలు, ట్రస్ట్ కారణమైతే ఓవైపున తల్లిదండ్రులు కూడా ఒక రకంగా కారణమయ్యారు. సెలవు.
బాలాజీదాస్ విజ్ఞాన కేంద్రం ట్రస్ట్ తరఫున ప్రభుత్వ పాఠశాలల్లో, ముఖ్యంగా మున్సిపల్ స్కూళ్ళల్లో తొమ్మిదో తరగతి పాస్ అయి పదో తరగతి వచ్చేటువంటి విద్యార్థులకి కొద్దిగా కష్టంగా ఉండేటువంటి మ్యాథమెటిక్స్, ఇంగ్లీషు ఇట్లాంటి సబ్జెక్ట్స్లో వాళ్ళకి ఫ్రీ కోచింగ్ అనేటువంటిది సుమారుగా గత ఆరేడేళ్ల నుంచి నిర్వహిస్తూ ఉన్నాం. దీంట్లో ఆ ఏజ్లో ఉన్నటువంటి పిల్లలకి లాంగ్వేజ్ స్కిల్తో పాటుగా వాళ్ళలో ఉండేటువంటి ఈ సాంస్కృతిక కళారూపాలని కూడా వాళ్ళకి పరిచయం చేయడం, అది గానంలో కానీ నృత్యంలో కానీ ఇతర ఇతర ఆర్ట్స్లో వారికి కొంత శిక్షణ ఇవ్వడం, పరిచయం చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇది చాలా దిగ్విజయంగా జరుగుతుంది. ఈ సంవత్సరం సుమారుగా ఒక రెండు వందల మంది పిల్లలు పాల్గొన్నారు. ఈ సంఖ్య పెరుగుతూ ఉన్నది. అట్లానే దీని యొక్క ఎండ్ రిజల్ట్ చూసినప్పుడు ఈ వేసవి శిక్షణలో పాల్గొని టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు దాదాపుగా అందరూ కూడా ఏ గ్రేడు, ఏ ప్లస్లో పాస్ అవుతూ ఉన్నారు. అంటే ఇది వాళ్ళకి బాగా తోడ్పడుతుంది అనేటువంటిది మా రివ్యూలో తెలుస్తుంది. అందుకని దీన్ని కొనసాగించాలి. దీనికి మన నగరంలో ఉండేటువంటి పెద్దలు అనేక మంది దీనికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా టీచర్లు వాళ్ళ సెలవుల్లో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్గా దీంట్లో పాల్గొంటూ ఉన్నారు. వారందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి బీవీకే ట్రస్ట్ అలాగే యూటీఎఫ్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రెండు వేల పదహారు నుంచి మన రాజమండ్రిలో ఉన్న ప్రభుత్వ స్కూల్స్లో ఉన్న ఉపా స్టూడెంట్స్కి ఉచిత శిక్షణా తరగతులు శిక్షణా తరగతులు అంటే మ్యాథ్స్, సైన్సెస్ అలాగే ఇంగ్లీష్ ఈ మూడు సబ్జెక్ట్స్లో ఉచితంగా యూటీఎఫ్ సంఘంలో కార్యకర్తలుగా పనిచేసే ఉపాధ్యాయులందరూ ఈ క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. ఇది మనం ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ చేయడం జరిగింది. పిల్లలకి ఎంతో ఉపయోగకరంగా ఉంది. ఎందుకంటే ఈ అంటే ఈ వేసవి సెలవుల్లో ఏంటంటే పిల్లలు సమయాన్ని వృధా చేసుకుంటారు చాలా రకాలుగా. మామూలుగా స్కూల్లో జరుగుతున్నప్పుడే చాలా వృధా చేసుకుంటారు. కానీ ఆ దాన్ని దృష్టిలో ఉంచుకుని మన ఎస్ఎఫ్ఐ వారు చాలా కష్టపడి పిల్లల యొక్క వివరాలు సేకరించి, ఇది బిఫోర్ హాలిడేస్ రాజమండ్రిలో ఉన్న ప్రతి ప్రభుత్వ స్కూల్స్లో నుంచి పిల్లల యొక్క వివరాలు సేకరించి ఆల్మోస్ట్ ఈ ఇయర్ అయితే some two fifty to two fifty to three hundred students ఈ క్లాస్కి హాజరవడం జరిగింది. ఇది వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మామూలుగా అయితే వాళ్ళు టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఖర్చు పెట్టి ఈ క్లోజ్ క్లాస్కి వెళ్ళవలసి వస్తుంది. అలాగే స్పోకెన్ ఇంగ్లీష్కి కూడా వెళ్తుంటారు. అలాంటిది ఇక్కడ చాలా ఉచితంగా ఇవ్వబడి ఇవ్వడం జరిగింది. ఇదేంటంటే ఇది ఎందుకు చేస్తున్నామంటే ఉపాధ్యాయులుగా మాకు మా శాలరీస్, మా జీతాలు మాకు వస్తాయి, కానీ కానీ సమాజానికి ఎంతో కొంత తిరిగి మనం ఇవ్వాలి, అంటే సమాజానికి మనం రుణపడి ఉన్నాము అని తెలు తెలపడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. నా పేరు I Vijaya Babu, నేను ఇంగ్లీష్ టీచర్ని, రంగంపేట మండలం ఏల్కొనలో చేస్తున్నాను.